Hi, welcome to our channel Chinni Creations. ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్ని అయితే చూపిస్తాను. అండ్ అది వచ్చేసరికి ఏమిటంటే, మనం ఇట్లాంటి పట్టు ఫ్యాబ్రిక్స్ని ఐరన్ చేసేటప్పుడు ఈ పట్టు ఫ్యాబ్రిక్ మీద ఐరన్ బాక్స్ పెట్టంగానే ఈ ఈ క్లాత్ అనేది ఇట్లా దగ్గరికి అయిపోతుంది. అట్లా అయిపోకోకుండా మన ఫ్యాబ్రిక్కి ఎటువంటి damage జరగకోకుండా ఉండాలి అంటే మనం ఐరన్ చేసేటప్పుడు ఈ మ్యాట్ని అయితే మనం యూజ్ చేయాలి. ఇది ఏంటంటే iron protection mat. ఈ mat వేయడం వల్ల ఏంటంటే మన ఫ్యాబ్రిక్కి ఎటువంటి damage జరగకోకుండా ఈ mat ఫ్యాబ్రిక్కి యూజ్ అవుతూ ఉండిద్ది. అండ్ ఐరనింగ్ కూడా పర్ఫెక్ట్గా అవుతుంది. చూసారా, ఐరనింగ్ కూడా అవుతుంది, మన ఫ్యాబ్రిక్కి ఎటువంటి damage జరగట్లేదు. సో చాలా వరకు తెలియదు ఈ ఫ్యాబ్ ఈ మ్యాట్స్ అనేది ఆఫ్లైన్లో అస్సలు దొరకవండి, ఆన్లైన్లో మాత్రమే మనం పర్చేస్ చేసుకోవాలి. అండ్ హెవీ ఐరన్ డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ మీద పెట్టడం వల్ల ఏంటంటే costly costly చీరలైనా సరే చాలా పాడైపోతూ ఉంటాయి. అండ్ అంత కాస్ట్ పెట్టి మనం కొన్న శారీ ఈజీగా పాడైపోతే మనకి చాలా బాధ అనిపిస్తుంది. అండ్ అందుకని నేనైతే ఈ ప్రోడక్ట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ను and blouse models, frock designs, neck designs ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ను అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ ఛానల్ మీ అందరికీ యూజ్ అవుద్దని ఆశిస్తున్నాను. Thank you so much.